అందరికీ నమస్కారం అండి. రైతు బజార్లో ఈరోజు వెజిటబుల్ రేట్స్, కూరగాయలు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. మనం వీడియో చేసి దగ్గర దగ్గర 20 రోజుల పైన అయింది. చాలా గ్యాప్ వచ్చింది. అయితే ఏంటంటే ఇక్కడ వెజిటబుల్స్ పచ్చి సరుకు ఏ రోజు రేట్లు ఆ రోజే ఉంటాయి. ఈ రోజు రేట్లు రేపు ఉండవు, నిన్నటి రేట్లు ఈరోజు ఉండవు. అట్లాగే రేట్లు మారిపోతూ ఉంటాయి, ఎప్పటి రేట్లు అప్పుడే. అయితే ప్రస్తుతం రేట్లు ఎట్లా ఉన్నాయో ఒకసారి చూద్దాం. మార్కెట్ బాగా కళకళలాడిపోతుంది, విపరీతమైన ఫ్లోటింగ్ ఉంది. ఎప్పటిలాగానే ఉదయం పూట రైతు బజార్కి ఎక్కువగా వస్తూ ఉంటారు. ఎందుకంటే సరసమైన రేట్లు, తక్కువ రేట్లో ఉంటాయి, చాలా అందుబాటు రేట్లో ఉంటాయి. ఇవి డైరెక్ట్ మార్కెటింగ్ కాబట్టి ఫార్మర్ టు కన్స్యూమర్, రైతు నుంచి వినియోగదారుడికి వస్తాయి కాబట్టి మధ్యలో ఎవ్వరు ఉండరు, దళారీలు ఎవ్వరు ఉండరు, కమిషన్లు అసలు ఉండవు. అందువలనే చాలా తక్కువ రేట్లకు వస్తాయి. అందువలనే ఎక్కువగా బయట మార్కెట్ కన్నా ఇక్కడే తీసుకుంటూ ఉంటారు అందరూ. అన్నీ ఆల్మోస్ట్ ఇక్కడ లేని కూరగాయ అంటూ లేదు, అన్నీ ఉన్నాయి. రైతు బజార్లో ఉండవేమో అనే ప్రసక్తే ఉండదు. ఏ కూరగాయ అయినా మనకి ఇక్కడ దొరుకుతుంది. బూడిద గుమ్మడికాయల నుంచి ఆఖరికి అన్ సీజన్లో పచ్చి మామిడికాయలు కూడా ఇక్కడ దొరుకుతాయి. అన్ని రకాలుగా మనకి ఇక్కడే బాగుంటుందని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు తీసుకుంటారు. ఇదిగో ఇక్కడ చూసారా, తెల్లదుంపలు ఉన్నాయి. ఇప్పుడే పొలంలో చేలు పీకి తీసుకొచ్చారేమో అన్నంత ఇదిగా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూసారా. అట్లాగే కూరరటి, ములక్కాయలు, ఆకుకూరలు, అన్ని రకాల ఆకుకూరలు ఉన్నాయి. తోటకూర, గోంగూర, పాలకూర, చుక్కకూర, కొత్తిమీర, పుదీనా, పండు గోంగూర, మామూలు గోంగూర. ఇట్లా అన్నీ ఉన్నాయి, చూస్తున్నారుగా.
కూరగాయలు అయితే ఇంకా ఫ్రెష్గా బాగున్నాయి. అన్ని కూరగాయలు ఆల్మోస్ట్ కంప్లీట్గా అన్నీ చాలా చాలా బాగున్నాయి, తాజాగా ఉన్నాయి. చూడండి, పచ్చిమిర్చి, బెండకాయలు, టమోటా, చిక్కుడుకాయ. ఈ నారా కోడూరు నుంచి వస్తాయి కాబట్టి నారా కోడూరు పందిరికాయలు అనమాట. ఇవి పందిరి నుంచి చేస్తారు, అందుకనే చాలా తాజాగా ఫ్రెష్గా ఉంటాయి, ఎక్కడ డ్యామేజ్ లేకుండా ఉంటాయి. చూడండి, సొరకాయలు, క్యాబేజీ, ఇట్లా అన్నీ మనకు లేనివంటూ ఏమి దొరకనివంటూ ఏమీ ఉండవు, అన్నీ అన్నీ ఉంటాయి. వంకాయలు కూడా రెండు రకాలు ఉన్నాయి, బోరు వంకాయలు ప్లస్ మనకి ఇక్కడ గుత్తి వంకాయ, ఇట్లా అన్నీ ఉన్నాయి. రెండు రకాల వంకాయలు ఉన్నాయి. ఇక్కడైతే మనకి ఉల్లిపాయల రేట్లు ఇక్కడ ఈ కౌంటర్లో ఎట్లా ఉందో ఒకసారి చూద్దాం. కేజీ 26 రూపాయలు చూపిస్తుంది, పర్వాలేదు రేటు. అంటే 100 రూపాయలకి 4 కేజీలు వస్తుంది. దోసకాయలు, దొండకాయలు, కాకరకాయలు అన్నీ అన్నీ ఉన్నాయి, తాజాగా ఉన్నాయి. ముఖ్యంగా మనకి కావాల్సింది తాజాదనం. దుంపలు, చిలకడ దుంపలు, బీట్రూటు, కీరదోస కనిపిస్తుంది, బంగాళదుంపలు. అందుకని మనకి ఇక్కడ రైతు బజార్లు అందరూ ముందుగా ఫస్ట్ తీసుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎర్లీ మార్నింగ్ ఉదయాన్నే వస్తూ ఉంటారు. కొండ గోంగూర చాలా తాజాగా ఉన్నది. అట్లాగే ఏందమ్మా ఇది, ఏం కూరమ్మా ఇది?
మెంతికూర అండి.
ఇది వచ్చేసి మెంతికూర. మెంతికూర కూడా ఫ్రెష్గా తాజాగా చాలా బాగుంది. కొత్తిమీర, కరివేపాకు, చుక్కకూర అన్నీ తాజా తాజాగా చాలా బాగున్నాయి. పుదీనా,
అరటికాయలు కాయ 10, 3.20 అండి.
అరటికాయ కాయ 10 3.20 అని చెప్తున్నారు. పెద్ద పెద్ద అరటికాయలు, కూర అరటికాయలు.
మార్కెట్ రష్గా ఉంది. అలా బెండకాయలు ఎంతనా? బెండకాయలు 32 కేజీ, కేజీ 32.
32 సార్.
నల్లగా నవనవలాడుతారు నాటుకాయలాగా చాలా బాగున్నాయి బెండకాయలు చూడండి. బీట్రూట్ పెద్ద పెద్ద దుంపలు ఉన్నాయి. టమాటా అయితే ఇక్కడ మనకి రేట్స్ ఇంపార్టెంట్ కాబట్టి వీడియో ఎండింగ్కి వచ్చింది. ఒకసారి రేట్లు పరిశీలిద్దాం. ఈ టమాటా బాక్సులు లారీలో వచ్చాయి. అన్నా ఎక్కడి నుంచి అన్నా ఇది వచ్చేది?
అనంతపురం అండి.
అనంతపురం నుంచి మనకి ఇక్కడ వస్తుంది తెనాలి మార్కెట్కి. ఒకసారి రేట్లు పరిశీలిద్దాం మనం. ఈరోజు రేట్లు టమాటా చాలా చాలా చౌకగా ఉందండి, 14 రూపాయల కేజీ. వంకాయలు కూడా చాలా చౌకగా ఉన్నాయి, సన్నంగాని బాపట్ల కాంతులు అన్నీ 22 రూపాయలు. కాకరకాయలు 32, 42, మిర్చి 37 కేజీ వచ్చేసి, బెండకాయలు 32, బీరకాయ 42, కాలీఫ్లవర్ 22, క్యాబేజీ 18, క్యారెట్ 28, దొండకాయలు 42, బంగాళదుంప 21. అన్నీ అందుబాటులోనే ఉన్నాయని చెప్పుకోవచ్చు. కూరగాయలు మొత్తం ఏదో ఒకటి రెండు తప్ప. చూడండి, బీట్రూట్ 24, కీరదోస 47, బీన్స్ క్యాప్సికమ్ కొంచెం ఎక్కువగా ఉన్నాయి రేట్స్, 67 రూపాయలు ఉంది బీన్స్ కానీ క్యాప్సికమ్ కానీ. చిలకడ దుంపలు 30, చామదుంప 22.
ఇవి ఈరోజు రేట్లు. పర్వాలేదు, మొత్తం మీద అందుబాటుగానే ఉన్నాయి రేట్స్. మీకు కనుక కంటెంట్ నచ్చితే, వెజిటబుల్ కంటెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టడం మర్చిపోకండి. Thanks for all.